ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏమా అక్కడ ఇక్కడ అట అది బెదురుకున్నదే. ఎట్లా rate? One lakh forty five thousand చెప్తున్నారు, ఒక లక్ష నలభై ఐదు వేలు. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగినారు? ఒకటి ఇరవై ఏడు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి ముప్పై అయితే ఇస్తావు ఫైనల్గా. ఏ ఊరు మనది? నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? గోపాల్ వివి. ఎవరికన్నా పావుతా పని? నెంబర్ చెప్పు గోపాల్. తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఆరు రెండు మూడు ఒకటి ఏడు తొమ్మిది. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈ గోపాల్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.